Audio Jungle.
జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా Guru students and parents G S P సంస్థ వారి ఆధ్వర్యంలో కరీంనగర్ కళాభారతిలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రస్మా రాష్ట్ర కన్వీనర్ సౌగామి కొమరయ్య ముఖ్య అతిథిగా హాజరై కళలను కాపాడాలి అని అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డ్స్, ఆటలు, డాన్స్, సంగీత పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని గెలుపొందిన వారికి ప్రశంసా పత్రాలు అందజేసి బహుమతులు ప్రదానం చేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ కళలను కాపాడాలని, అంచెలంచెలుగా ఎదగాలని వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గురు స్టూడెంట్స్ పేరెంట్స్ సంస్థ వారి వ్యవస్థాపక అధ్యక్షులు గంగార్పు మల్లేశం, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి వేడుకల సందర్భంగా, జాతీయ బాలల దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతిలో ఈరోజు ఐదవ రోజు కార్యక్రమము చేపడుతున్నాము. ఈరోజు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు మరియు అంతర్జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలు కూడా ఇస్తున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ట్రస్మా తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ అనేటువంటి గౌరవనీయులు సౌగాని కొమరయ్య సార్ గారికి ప్రత్యేక అభినందనలు. సార్ గారిని ఈరోజు మన కళాభారతికి మన జాతీయ స్థాయి పురస్కారాలు, అంతర్జాతీయ పురస్కార పురస్కారాలు గురువులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు ప్రదానము చేయడానికి సార్ గారిని ఆహ్వానించగానే మా కోరికను మన్నించి విచ్చేసినటువంటి సౌగాని కొమరయ్య సార్కి పాదాభివందనాలు. సారు గత నలభై సంవత్సరాలుగా కరీంనగర్లోనే వివేకానంద విద్యానికేతన్ పాఠశాలను స్థాపించి ఎన్నో మంది, వేల మంది, లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందిస్తూ, అంతేకాకుండా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు గవర్నమెంట్ జాబు, గవర్నమెంట్ అందరికీ జాబ్ ఇవ్వదు కాబట్టి అదే ప్రైవేట్ సంస్థల్లో ముప్పై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలుగా ఒకే స్కూల్లో పనిచేసుకుంటూ ఉండేటువంటి మా మల్లేశం సార్ గారిని, సార్ సో సార్ గారు తను మరియు తన సతీమణి గారు ఇద్దరు వివేకానంద విద్యానికేతన్లో తను చిన్నప్పటి నుండి వర్క్ చేసుకుంటూ ఉపాధి అవకాశాలు మన కొమరయ్య సార్ ద్వారా పొందుతూ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఉండే private recognised schools management state కన్వీనర్గా పనిచేస్తున్నందుకు సార్ మా ప్రోగ్రాంకి పిలవగానే వచ్చినందుకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. సుమలత గారు ఈ Guru students parents educational society అండ్ డ్యాన్స్ అకాడమీకి జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. చిలుక సుమన్ గారు, చిలుక సంధ్య గారు కోశాధికారిగా, సమన్వయకర్తగా పనిచేస్తున్నారు. సో విద్యార్థుల్లో దాగి ఉండేటువంటి ఆ కళలను బయటికి తీయడానికి ఈ యొక్క వారం రోజుల కార్యక్రమాన్ని మన కళాభారతిలో పెట్టడం జరిగింది. ఇందులో వయసుతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి కవులకు, కళాకారులకు, రచయితలకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు. సో మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఉత్సవం. ఈ రెండు దినోత్సవాలను పురస్కరించుకొని కళామ తల్లిని సంతోషపరచడానికై విద్యార్థి లోకంలో ఉన్నటువంటి కళా నైపుణ్యాలను బయటకు తీస తీయాలనే సదుద్దేశంతో కళాభారతికి ఒక వేదికగా చేసుకొని జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో వివిధ పోటీలను నిర్వహించి అందులో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం నిజంగా అభినందనీయం. మల్లేశం గారు ఒక చిన్న సామాన్య కుటుంబంలో జన్మించి స్కౌట్లోనే కాకుండా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ కరీంనగర్ జిల్లాలోనే కాదు, ఇవాళ తెలంగాణలో జాతీయ వ్యాప్తంగా వారి పేరును అందరూ తలుచుకునే విధంగా ఈ కళల్ని పోషిస్తున్నందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా, వాళ్ళ ఆర్గనైజర్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కళలను ఇదే విధంగా ముందుకు తీసుకెళ్ళి ఈ కళలను కాపాడే దశలో మీరు ముందుంటారని నేను ఆశిస్తూ.